Hi all, hope you all are doing great. So చూసేద్దాం ఇవాళ రెసిపీ ఏంటో అనేది. బిఫోర్ that నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఈ కర్రీ, ఈ పర్టికులర్ రెసిపీ వెనకాల ఒక స్టోరీ ఉంది. సో అది చూడాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఎండ్లో పెడతాను.
So let's get into our special recipe today. So ఇదేంట్రా ఏమో ఇంగ్రీడియంట్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదు, చాలా బాగుంటుంది. దీన్ని ఏమంటారో ఏం నేమ్ పెట్టాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార అంటాం కదా మనం తెలుగులో, కారా కర్రీ అనమాట. యూజువల్లీ నవ్వొద్దు, నేనైతే కట్టెల కార కర్రీ అనేదాన్ని చిన్నప్పుడు. సో చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసేసి అందులో పోపు లైక్ జీలకర్ర అండ్ ఆవాలు, కరివేపాకు అండ్ అనియన్ వేసేసేయాలి. వేసి బాగా సాల్ట్ వేసి దాన్ని మగ్గనియాలి మంచిగా. ఇది మంచిగా మగ్గాక దీంట్లోకి టర్మరిక్ యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేయాలి ఫస్ట్. Then turmeric add చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. Then tomatoes, ఇవన్నీ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మంచిగా మగ్గనియాలన్నమాట. అనియన్ అండ్ టొమాటో మంచిగా ఉడకాలి కదా, సో మంచిగా ఒక 5 మినిట్స్ అనమాట. 5 మినిట్స్ వదిలేయాలి. It hardly takes ఒక 10 మినిట్స్ అంతే. కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంట్లో రోజు తినేది బోర్ కొట్టినప్పుడల్లా. సో ఆ 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి అందులోకి ధనియా పౌడర్ మైల్డ్గా వేసుకోవాలి కొంచెమే. అండ్ ఇదేంటి గరం మసాలా కూడా వేసాను కొంచెం లైట్గా. Then ఇంకా మూత పెట్టేసేయాలి ఒక 2 మినిట్స్. Then దీంట్లోకి కారపొడి కొంచెం లైట్గా, నేను స్పైసీగా తింటాను కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. Then దాంట్లోకి వాటర్ వేసి మనం ఈ స్పెషల్ ఇంగ్రీడియంట్ కార ఎంత తీసుకుంటున్నామో బేస్డ్ ఆన్ that water వేసుకోవాలి. నేను ఒక బౌల్ ఆఫ్ తీసుకున్నా కాబట్టి ఒక చిన్న glass, full glass of water వేసుకున్నా. Then ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసేసేయాలి, కార అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నేను చెప్పలేను. చేసి ట్రై చేసి మీరు తింటే మీరే చెప్పగలుగుతారు, అబ్బా ఎంత బాగుందా అని అంటారు. నిజంగా చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది. సో then దాంట్లో వాటర్ కొంచెం ఒక బాయిల్ వచ్చాక అది వేసేసాం కదా, ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయాలన్నమాట మూత పెట్టేసి. Then ఆ curry is ready, that's it, simple. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటే that's it అనమాట, కర్రీ అంతే. దీనికి ఏమని పేరు పెట్టాలని ఆలోచిస్తున్నా, చూద్దాం వీడియో ఎండ్ వరకు ఆలోచించి ఏం నేమ్ ఇవ్వాలో ఆలోచిస్తున్నాను. కార అంటాం కాబట్టి కార కర్రీ అని పెట్టినా, లేదంటే మిక్చర్ కర్రీ అని పెట్టినా, మిక్చర్ అని ఇంగ్లీష్లో అంటాం కదా. సో అలా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా భలే బాగుంటుంది అసలు. నిజంగా చెప్తున్నాను కదా, రైస్తో అయితే యమ్మీ ఉంటుంది. నేను చపాతీతో ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ చపాతీతో కూడా బాగుంటుంది అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. దీన్ని ఇంకొక రకం కూడా చేసుకోవచ్చు, ఇలా వాటర్ వేయకుండా నార్మల్గా కొంచెం మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్లోనే దీన్ని మెత్తగా అయ్యే వరకు ఉంచుకొని స్నాక్ లాగా కూడా తినేసుకోవచ్చు లైట్గా. అప్పుడే కట్ చేసుకున్న ఆనియన్ పైన ఇలా వేసి పచ్చి ఆనియన్ ఆసమ్ ఉంటుందంటే స్నాక్ లాగా. నేను అలా తినేదాన్ని. ఎప్పుడైనా చేసుకుంటే I show that recipe as well. Simple ఇలానే ఉంటుంది సేమ్, కొంచెం వాటర్ ఏం అందులో ఆయిల్లోనే కొంచెం మగ్గనిచ్చి స్నాక్ లాగా కూడా తింటాం, చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. చాలా చాలా యమ్మీ ఉంటుంది.
నేను స్టోరీ అని చెప్పాను కదా, ఆ స్టోరీ ఏంటి అని అంటే ఈ పర్టికులర్ రెసిపీ వెనకాల story. So usually non veg తినేవాళ్ళం కాదు ఇంట్లో చిన్నప్పుడు. నేను జాబ్ జాయిన్ అయ్యే ఒక 6 months 5 months ముందేమో, 1 month అనుకుంటా, అప్పుడే నాన్ వెజ్ తినడం స్టార్ట్ చేసా. నాన్ వెజ్ తినేవాళ్ళం కాదు అసలు, నేను కూడా తినేదాన్ని కాదు, నా సిస్టర్స్ కూడా తినేవాళ్ళు కాదు. సో ఇంట్లో నాన్ వెజ్ చేసినప్పుడు మాకు స్పెషల్గా ఏదో ఒకటి ఉండాలి కదా, ఇంకా వెజ్లో కానీ ఏదైనా తినడానికి. అప్పుడు ఏమైనా కొనుక్కోండి అని చెప్పేసి ఒక 20 రూపీస్ 30 రూపీస్ అలా ఇచ్చేవాళ్ళు ఇంట్లో. దాంతో షాప్కి వెళ్ళి ఏది పడితే అది కొనుక్కునే వాళ్ళం. ఎప్పుడు ఎక్కువగా కారా లేదంటే మిల్ మేకర్ అలా కర్రీ చేసుకోవడానికని కొనుక్కునే వాళ్ళం. సో ఈ ఒక కార ఎప్పుడు రెగ్యులర్గా జస్ట్ ఇంట్లో ఉన్న ఏదో వెజ్ కర్రీతో పాటు నంచుకోవడానికి తినేవాళ్ళం. కానీ ఒక రోజు నా ఊకే అది బోర్ కొడుతుంది, అదే పదే పదే అది బోర్ కొడుతుంది కదా అని నేనే సింపుల్గా ఆ కర్రీ ట్రై చేశాను అనమాట. ఈ నేను ఇప్పుడు చూపించాను కదా, ఆ రెసిపీ ట్రై చేశాను. అది నేనే ఇన్వెంట్ చేసిన అనమాట. నేను ఇన్వెంట్ చేసిన ఒక రెసిపీ అనమాట అది. నాకు తెలియని తెలియదు ఆ ఏజ్, చాలా ఏజ్లో చిన్న ఏజ్, స్కూల్ ఏజ్ అనమాట. పర్టికులర్గా గుర్తులేదు ఏ ఏజ్ అంటే ఆ ఏజ్ <laughs> చెప్పాలని. సో అలా నేను ఇన్వెంట్ చేసిన ఒక రెసిపీ అనమాట అది. ఎప్పుడూ అది చేసుకునే వాళ్ళం. ఇంకా ఇంట్లో కూడా అందరికి చెల్లె వాళ్ళకి బాగా నచ్చింది. నేను చేయడం చూసి ఇంట్లో కూడా తినేవాళ్ళు అనమాట దాన్ని. దాని తర్వాత ఇంకా అది ఫేవరెట్ అయిపోయింది అప్పటి నుంచి నాకు. సో అది మాకు ఇంట్లో నాన్ వెజ్ చేసినప్పుడు వాళ్ళకి నాన్ వెజ్ ఎలా స్పెషల్, నాకు చెల్లె వాళ్ళకి ఇది వెజ్లో స్పెషల్ అనమాట. ఇది యూజువల్లీ లేదంటే మిల్ మేకర్ కర్రీ చేసుకునే వాళ్ళం. సో ఆ రెసిపీ అనమాట ఇది. సో దాని వెనకాల ఉన్న స్టోరీ ఇది. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అసలు నాకేం తెలియని ఏజ్లో నేను ఒక రెసిపీ ఇన్వెంట్ చేశా. మేబీ ఏమో తెలియదు, చిన్నప్పటి నుంచి కుకింగ్ అంటే చాలా ఇష్టం ఉండేది. మ్యాక్సిమం నేను నానమ్మ నుంచే నేర్చుకున్నా. నానమ్మ అన్నీ చాలా చేసేది. సో నేను నానమ్మ రెసిపీస్ కూడా ముందు ముందు పెడతాను. చాలా బాగా చేస్తుంది నానమ్మ. నానమ్మ మహారాష్ట్రియన్ అనమాట. చాలా రెసిపీస్ ఉన్నాయి, నాకైతే గుర్తున్నవని నేను చేసి చూపిస్తాను పక్కా. Thank you for watching. Bye.